హాయ్ అండి, అందరికీ నమస్తే. మన భారతదేశంలో మళ్ళీ ఒక కొత్త వైరస్ అందరినీ వణికిస్తుంది. అది ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. H M P V human meta pneum virus, ఇది మళ్ళీ చైనాలోనే పుట్టింది. చైనా నుంచే మళ్ళీ ఇది అన్ని దేశాలకి పాకుతుంది. ఆల్రెడీ ఇది మన ఇండియాలో ఒకరికి జస్ట్ ఇప్పుడే వ్యాపించిందని కూడా తెలిసింది బెంగళూరులో. అతను చిన్న బాబు అనుకుంటా. అయితే దీనివల్ల నిపుణులు ఏం చెప్తున్నారంటే ప్రాణహాని అయితే ఉండదు, అందరూ భయపడాల్సిన పని అయితే లేదని మాత్రం చెప్తున్నారు. అయితే ఈ వైరస్ లాస్ట్ అసలు టూ థౌజండ్లోనే ఈ వైరస్ని వీళ్ళు గుర్తించారు గుర్తించారు కానీ ఇదంత ప్రమాదకరమైనది కాదు. ఒకవేళ ఇది వ్యాపించినా కూడా అందరికీ తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే సేమ్ మన కోవిడ్ టైంలో ఎలాగైతే jalubu, daggu ఇలాంటివి అయితే ఏవైతే ఉన్నాయో సేమ్ దీని సిమ్టమ్స్ కూడా అలాగే ఉంటాయి. ఇది ఎలా వ్యాప్తి వ్యాపిస్తుందంటే సేమ్ ఎక్కడైనా తుమ్మినా, ఎక్కువ క్రౌడ్ ఉన్నప్పుడు ఆ తుప్పర్లన్నీ వాళ్ళ మీద పడినా, ఇప్పుడు వాళ్ళు తుమ్ము daggu వచ్చినప్పుడు ఏదైనా గోడ మీద కానీ ఎక్కడైనా పడినప్పుడు ఈ చేతులు ఇలా పెట్టినా దానివల్ల ఏమైనా ఆ వైరస్ అయితే వ్యాపించే ప్రభావం అయితే ఉంది. అయితే ఈ వైరస్ని మనం పూర్తిగా అరికట్టలేం, కానీ తగిన జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం సేఫ్టీగా అయితే ఉండొచ్చు. సేమ్ కోవిడ్ టైంలో ఎలాగైతే మాస్కులు వాడారో, hand wash అయితే ఎలాగ చేస్తున్నారో, డైలీ రెండు పూట్ల సబ్బుతో శానిటైజర్స్ ఎలా వాడారో సేమ్ ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే దీన్ని అరిక దీన్ని అరికట్టవచ్చు. అయితే ఇది ఏంటంటే పది సంవత్సరాలలో పిల్లలకి ఎఫెక్ట్ చేస్తుందని, అరవై ఐదు సంవత్సరాలు ఏజ్ పైబడిన వాళ్ళకి కొంచెం ఎఫెక్ట్ చేస్తుందని అయితే చెప్తున్నారు. అయితే ఈ మధ్యలో ఉండే వాళ్ళకి వస్తుందా రాదా అని అంటే వస్తుంది, కానీ వీళ్ళకి immunity power అనేది ఎక్కువగా ఉండాలి. immunity power అనేది ఎక్కువగా ఉంటే ఈ వైరస్ని ఈజీగా అరికట్టవచ్చు. ఈ వైరస్ చైనా నుంచి వచ్చినా కూడా దానికి సంబంధించిన ఎవిడెన్స్లు అయితే వీళ్ళైతే బయటకు పెట్టట్లేదు. ఇప్పుడు దా చైనా గురించి మనకు తెలిసిందే కదా, వాళ్ళు ఏది త్వరగా బయటకు అనేది తీసుకురారు, తెలిసినా కూడా చెప్పరు, మాకేం తెలియదని చెప్తారు. కానీ మన వాళ్ళు అందరూ జాగ్రత్తగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకుంటే దీన్ని అయితే నిర్మూలించవచ్చు. ashoka universy డీన్ అయిన ఒక రీసెర్చర్ గౌతమ్ మీనన్ ఆయన కూడా ఏం చెప్తున్నారంటే ఈ వైరస్ అంత ప్రమాదకరమైనదైతే కాదు, తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఈ వైరస్ బారి నుంచి త్వరగా బయటపడవచ్చు. కానీ ఏదైనా కానీ immunity power పెంచుకునేలాగా ఉండాలి. immunity power ఎవరికైతే తక్కువగా ఉంటుందో వాళ్ళు ఈ వైరస్ బారిన పడే అవకాశాలు ఉన్నాయని ఆయన చెప్తున్నారు. ఏదైనా కానీ బయటికి వెళ్ళినప్పుడు వైరస్ గనక ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది అనేది గనక క్లారిటీ వస్తే బయటికి వెళ్ళినప్పుడు మాస్క్ ధరించాలి, ఎప్పుడు హ్యాండ్స్ కానీ అన్నీ శుభ్రంగా ఉంచుకునేలా చూసుకోవాలి. తొందరపడి బస్సులైనా సరే, బస్ స్టాండ్ దగ్గరైనా సరే, ఎక్కడైనా కూర్చున్నా పార్కుల్లో కానీ ఎక్కడైనా సరే hospitals దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ త్వరపడి ఎక్కడ పడితే అక్కడ చేతులు పెట్టడం కానీ అలాంటివి చేయకూడదు. ఒకవేళ పెట్టినా కానీ sanitizer వాడండి, hand wash కూడా శుభ్రంగా చేసుకుంటే చాలా బెస్ట్. ఈ వైరస్ బారి నుంచి చాలా తక్కువగా పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. పెద్దవాళ్ళు వచ్చేసి అరవై ఐదు సంవత్సరాలు దాటిన వారు. అయితే చైనాలో మాత్రం ఈ వైరస్ బారిన చాలామంది పడుతున్నారు. ఇప్పుడు సపోజ్ ఇప్పటికే దగ్గర దగ్గర ఒక మూడు వందల నుంచి ఐదు వందల మంది దాకా ఈ వైరస్ బారిన పడినట్లుగా మాత్రం తెలుస్తుంది. అయితే వీళ్ళల్లో బాగా immunity power తక్కువగా ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం బాగా ఎఫెక్టివ్ అవుతున్నారు. కొంచెం immunity power ఉండి తట్టుకోగలిగిన వాళ్ళు మాత్రం జస్ట్ ఒక three four days five days ఉండి వైరస్ తగ్గిపోతుంది. ఏదైనా కానీ ఈ చలికాలం వచ్చినప్పుడు ఈ మా జనరల్గానే మామూలుగా jalubu దగ్గినది కామన్గా ఉంటాయి. కానీ ఈ చలికాలంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ శాతం hot water తీసుకోవటం, ఈ jalubu చేసే ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అలాంటివి తీసుకోకపోవడం చాలా మంచిది. ఈ ice creams కానీ కూల్ డ్రింక్స్ అని ఈ తీపి వస్తువులు ఇలాంటివి తీసుకోకుండా ఉంటే చాలా వరకు ఈ వైరస్ బారిన పడకుండా ఉండొచ్చు. ముఖ్యంగా ఏదైనా jalubu daggu అనేది ఎక్కువగా ఉంది అనిపిస్తే మాత్రం వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించుకోవడం చాలా మంచిది. Thank you.